అందరు యంగ్స్టర్స్కి ఉండే భయం ఏంటంటే జాబ్స్, ఆపర్చునిటీస్, కెరీర్, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఆపర్చునిటీస్ లేవు, ఇప్పుడున్న టెక్నాలజీ ఏఐ రావటం వల్ల ఇంకా జాబ్స్ ఇబ్బందికరంగా అయిపోతున్నాయంటే, మనిషి మనుగడ ఉన్నంత వరకు ఏవైనా ప్రాణమున్న మనిషి కన్నా, రక్త మాంసాలున్న మనిషి కన్నా మెకానికల్ గూడ్స్ ఏం పనిచేస్తాయి? దాని ముందు ఏ గవర్నమెంట్ లీడర్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా సామాన్యుడికి అండగా ఉంటామంటేనే ఎవరైనా లీడర్ అవుతారు. సామాన్యుడు చాలా పవర్ఫుల్. సామాన్యుడి వల్లే మొత్తం భూమండలం నడుస్తుంది. వాడికి ఏ లోటు ఉండదు. ఏఐ కాదు కదా, వాడి బాబు దిగొచ్చినా ఎవరిని సామాన్యుడిని ఎవ్వరు ఆపలేరు. సామాన్యుడికి అంత శక్తి ఉంది. ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకోండి. Opportunities will be with us. So nothing to worry, nothing. This bloody mechanical goods, mechanical things, useless things. We are living for emotions, we are living for surviving for with emotions. Mechanical goods ఏం చేస్తాయి? ప్రకృతి, మనిషి, ఈ రెండే సృష్టిలో అత్యంత the most powerful things. ఇవి రెండు లేవంటే ఈ భూమండలంలో ఇసుక రేణువులు తప్ప ఏమీ మిగలవు. ఇవి రెండు ఉన్నంత వరకే ఈ భూమండలం నడుస్తుంది. వీటికన్నా ఇవి ఏవి పవర్ఫుల్ కాదు. ఫస్ట్ ప్రకృతి, నెక్స్ట్ మనిషి, దాని తర్వాత జంతు జీవరాశులు. వాడి కోసమే ఇవన్నీ. సో వాడే తిరస్కరించాడో నిమిషం చాలు ఇవన్నీ పోవటానికి, technology, AI. So nothing to worry about humans life or career or jobs opportunities or anything. Every human can have a wonderful life, nothing to worry, because governments అయినా సమాజమైనా ఏదైనా సరే సామాన్య మానవుడిని ఆధారంగా చేసుకొని బతుకుతున్నాయి. అతనికి ఏ లోటు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా రాజకీయాలు నిలబడవు, టెక్నాలజీలు నిలబడవు, ఏఐ నిలబడదు, ఏది నిలబడదు. So the common man is the most powerful man behind every politician or anything in the world. So common man is the most powerful person. So వాడి కోసమే సమాజం మొత్తం పనిచేస్తుంది, వాడి కోసమే సమాజం అంతా నిలబడుతుంది. వ్యాపారమైన రాజకీయమైన ఏదైనా సరే సామాన్యుడే. సో అతనికి ఏ లోటు జరగదు, అతను స్ట్రాంగ్గా ఉంటాడు, నథింగ్ టు వరీ. సో మనిషి మనుగడ వృత్తి ద్వారానే మనిషి మనుగడ సాగుతుంది. మనిషి మనుగడ సాగినంత వరకే ఈ సమాజం ఉంటుంది. So nothing is going to happen for an common person. వాడి మనుగడ నడిస్తేనే సమాజం, గవర్నమెంట్ అన్నీ నడుస్తాయి. So nothing, the bloody AI or any technology, anything is not going to dominate a common man or human being, because nature and human being is the most powerful things in this universe. దానికన్నా ఏది తోపు కాదు, ఏ తోపు రాదు. So be happy, relax, chill and have a wonderful life. So everything is for us. So opportunities comes, opportunities will be with us, and everybody have a wonderful life, nothing to worry.